హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో గుడ్డు పొరుటు చేశాను. ఎలా చేద్దాం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని, ఒక పచ్చిమిరపకాయల్ని పచ్చిమిరపకాయలు ఇలా చీలికగా కోసుకొని ఉల్లిపాయలు ఏమో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా ఒకసారి అంతా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూరకు సరిపడా ఉప్పు ఉప్పు వే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ వేసుకున్నానండి ఉప్పు. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపి వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ముప్పావు టీ స్పూన్ కారం వేశాను. ఇలా కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక మూడు కోడిగుడ్లను తీసుకుని ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ముప్పై ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేయండి. థర్టీ సెకండ్స్ తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ ఉప్పు కారం మొత్తం కలిసేలా ఇలా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఒకసారి కలిపి వేయించుకుని ఒక థర్టీ సెకండ్స్ అలా వదిలేయాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి కావాలంటే. లేదు మీకు పెద్ద ముక్కలే ఇష్టం అనుకుంటే పెద్ద ముక్కలుగానే ఉంచేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతుంది. అటు ఇటు మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉప్పు కారం మొత్తం చూసుకోండి ఒకసారి. నాకైతే మొత్తం అన్నీ సరిపోయాయి ఉప్పు కారం. మీకు సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత అంతేనండి, రెడీ అయిపోయినట్లేనండి ఎగ్ పరటు. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలకైతే రోల్ చేసి ఇలా ఇచ్చేయచ్చండి. Thank you for watching.